Yummy yammi mutton సూపరో సూపర్. అబ్బా, క్యాప్షన్ అయితే సూపర్ ఉంది కదా. మటన్ కూడా సూపర్గానే ఉంటుందండి. కానీ అది చేసే వాళ్ళకే చాలా కష్టంగా ఉంటుంది. స్పెషల్లీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే మాత్రం చుక్కలు కనిపిస్తాయి. ఎంత పని ఉంటుందంటే నాన్ వెజ్ చేసినప్పుడు అబ్బో తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. ఏమో కానీ ఈరోజు స్పెషల్ ఏంటా, నాన్ వెజ్ వండుతుంది లావణ్య అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మృగశిర కార్తె కదా. సో నేనైతే మా ఇంట్లో స్పెషల్గా మటన్ కర్రీ చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఏం చేశారో నాకు కామెంట్ రూపంలో చే తెలియచేయండి. అవును, చెప్పడం మర్చిపోయాను, అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. మటన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్సు, దానికి కావాల్సిన ప్రాసెస్ అంతా ఇక్కడ డిస్ప్లేలో డిస్ప్లే అవుతుంది, చూడండి, ట్రై చేయండి. మీరు కూడా మీ ఇంట్లో మృగశిర కార్తెకి సంబంధించి ఏం స్పెషల్ ఐటెం వండారో నాకు కూడా కామెంట్లో చెప్పండి. ఇంతకు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు మాత్రం నాకు ఎంత అంటే ఎంత చుక్కలు చూపిస్తారో తెలుసా. మమ్మీ టీవీ ఆన్ చేయి మమ్మీ అంటారు. టీవీ ఆన్ చేయంగానే ఒకడు వచ్చేమో రుద్ర కావాలి అంటాడు, ఇంకొకడు వచ్చేమో రోబోబాయ్ కావాలి అంటారు. సరే కదా అని ఏదో ఒక ఛానల్ పెట్టా అనుకోండి, ఇంకా వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంటుంది చూడండి. అస్సలు దాన్ని ఆపడం అయితే నా వల్ల కానే కాదు. సరే కదా అని చెప్పేసి టీవీ ఆఫ్ చేసి వాళ్ళతో ఆడుకున్నా అనుకో, ఇంకా చూడు నాకు దెబ్బలు తగులుతాయి వాళ్ళ చేతుల్లో. మామూలుగా అంటే మామూలుగా తగలవు. ఫైనల్గా నన్ను ఏడ్పించేశాక మాత్రం వాళ్ళు కూల్ అయ్యి అప్పుడు పెట్టిన ఛానల్ మాత్రమే చూస్తారు. అప్పటి వరకు నాకు చుక్కలు చూపిస్తారు. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే మీ పరిస్థితి కూడా ఇలానే ఉంటుందని నాకు మాత్రం తెలుసు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎలా ఉంటుందో నాకైతే తెలుసు, కానీ ఇంట్లో ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు చిన్న ఒకళ్ళు పెద్దవాళ్ళు ఉంటే మాత్రం పెద్దవాళ్ళు అయ్యో పాపం కదా, చిన్నవాళ్ళ చేతుల్లో చిన్నోళ్ళు మాత్రం పెద్దోళ్ళ విషయంలో అన్నిట్లో అచ్చకారి శకలైతే చేశారు. మా చిన్నబ్బాయి కూడా అంతే. మా పెద్దోడిని అయితే పాపం ప్రతి విషయంలో అదరగొడతానే ఉంటాడు. టీవీ విషయంలో, టాయ్స్ విషయంలో, ఇంకా ఏ విషయంలో అయినా, ఫుడ్ విషయంలో, ప్రతి దాంట్లో వాడిని అస్సలు అంటే అస్సలు కూడా కేర్ చేయడు. పాపం అనిపిస్తుంది. వాడన్నీ సాక్రిఫైస్ చేస్తూనే ఉంటాడు, వీడన్నీ లాగేసుకుంటానే ఉంటాడు వాడి చేతిలో నుంచి అయితే. ఎంతైనా చిన్నోళ్ళకి కొంచెం తెలివి ఎక్కువ ఉంటుంది కదా. అవును, చెప్పడం మర్చిపోయా, నేను కూడా మా ఇంట్లో చిన్నమ్మాయినే. కానీ నేను మా అక్క విషయంలో అయితే అలా ఏం చేయలేదు ఫ్రెండ్స్.
మీరు కూడా మీ ఇంట్లో చిన్ననో పెద్దనో చెప్పండి నాకు. కొంచెం మాట్లాడుకోవాలి కదా ఏదో ఒక రూపంలో అయినా. ఆడవాళ్ళు ఎప్పుడు కిచెన్లో ఇంట్లో పనులతోనే అలసిపోతూ ఉంటారు. ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంటే మంచి చెడులు కొంచెం స్ట్రెస్ తగ్గుద్దని నా ఫీలింగు. అప్పుడప్పుడు మంచి చెడులు పంచుకోవాలండి బాబు అందరితో. అందరితో కాకపోయినా కొందరితో అయినా పంచుకోవాలి, లేకపోతే లావైపోతాం. నిజమే కదా నేను చెప్పింది? మటన్ ప్రాసెస్ అయితే కొంతవరకు అయితే అయిపోయిందనే చెప్పుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుంది. మా పెద్దోడు టీవీ చూసేది ఆపేసి మధ్యలో వచ్చి మమ్మీ ఏం వండుతున్నావు అని అడిగాడు. మటన్ కర్రీ చేస్తున్నా డాడీ అని అన్నాను. వెంటనే నా కోసమేనా నా కోసమేనా అని అడుగుతానే ఉన్నాడు. వెనకాల మా చిన్నోడు రానే వచ్చాడు. ఆహా నాకంటే నాకు నాకంటే నాకని పోటీ పడతానే ఉన్నారు. అరే బాబు ఇంక ఇది అవ్వలేదురా, తర్వాత అయిన తర్వాత తిందురుగానిలేరా అంటే వినట్లేదు. అసలు చెప్పాలంటే విషయం, అసలు కర్రీ అయిన తర్వాత ఫుడ్ తినేటప్పుడు మాత్రం ఎంత ఇబ్బంది పెడతారో నన్నైతే. అసలు ఒక్కొక్కడికి వన్ అవర్ పట్టిద్ది ఫుడ్ తినిపించాలంటే, ఇద్దరికి కలిసి టూ అవర్స్ పట్టిద్ది. అలా డేలో త్రీ టైమ్స్ తినిపించాలంటే నాకు సిక్స్ అవర్స్ టైం అంతా వీళ్ళకే సరిపోతుంది. కానీ ఇప్పుడు మాత్రం ఇంత గొడవ చేస్తున్నారు కర్రీ చేసేటప్పుడు. ఎలాగైనా నన్ను డిస్టర్బ్ చేయాలనేదే వాళ్ళ కాన్సెప్ట్. అబ్బా అసలు ఎంత అంటే ఎంత డిస్టర్బ్ చేస్తున్నారంటే, అయినా నేను చాలా ఓపికతో వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు ఒక్క లైక్ పడేయండి, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అంటే ప్లీజ్. అయినా పిల్లల మీద నేను ఎన్ని కంప్లైంట్స్ ఇస్తున్నాను కానీ ఫ్రెండ్స్, పిల్లలు అల్లరి చేస్తేనే బాగుంటుంది కదా. వాళ్ళు ఒక్క క్షణం ఇంట్లో లేకపోయేసరికి అసలు ఏమంటే ఏమీ తోయదు. అసలు ఏం పనులు చేసుకోకుండా ఖాళీగా కూర్చుంటాను నేనైతే. అసలు వాళ్ళు ఎంత అల్లరి చేసినా, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా అప్పుడే నాకు పని ఉంటుంది, అప్పుడే పని చేయాలనిపిస్తుంది. వాళ్ళు కొంచెం అటు ఇటు బయటికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటుంటే మాత్రం నా కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళ మీదే ఉంటుంది. అయ్యో పడతారేమో, ఆడుకుంటురేమో, ఎవరైనా ఏమన్నా అంటారేమో, ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, అబ్బా నా కళ్ళ ముందు లేరు కదా అనిపిస్తుంది. వాళ్ళు ఇంట్లోకి రాగానే మళ్ళీ కథం పని స్టార్ట్ చేసుకుంటా. అందరికీ అలానే ఉంటుంది కదా, నాకు కూడా అలానే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మటన్ అయితే కుక్ అయిపోయింది. నేనైతే కారం వేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందంటే తినాలనిపిస్తుంది కదా. అవును, మీకు చెప్పడం మర్చిపోయాను, నేను ఎంత కష్టపడి చేస్తున్నా కదా, కానీ నేనైతే మటన్ తినను, నాకు నచ్చదు. మా సార్నైతే నా కోసం చికెన్ తెమ్మని చెప్పాను. సాయంత్రం బిర్యానీ వేయాలని ఆలోచనలో ఉన్నాను. బిర్యానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో చేసి అప్లోడ్ చేస్తా. దీనికి మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్. ఇంకొంచెం దీనికి ఇంకొంచెం ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ అవ్వాలి ఇది. ఈలోపు ఇంకేమైనా టాపిక్ మాట్లాడుకుందామా ఫ్రెండ్స్? మటన్లో అయితే గ్రేవీ ఉంటేనే మటన్ బాగుంటుంది, చికెన్ అయితే ఫ్రై అయితే బాగుంటుంది. నా కాన్సెప్ట్ అయితే అది. మటన్ అయితే కొంచెం గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది అనేది నా ఫీలింగ్. సడన్గా నేను కర్రీ చేస్తున్నప్పుడు ఏం గుర్తొచ్చిందంటే, మా సార్ ఒక్కడే కదా మటన్ తినేది, మళ్ళీ మిగిలిపోయింది అనుకో నెక్స్ట్ డేకి వాటర్ పోస్తే ఎండాకాలం కదా ఖరాబ్ అవుతుందని చెప్పి నేను వాటర్ కొంచెమే యాడ్ చేశాను. ఒక్కడే కదా మళ్ళీ మిగిలిపోతుంది కర్రీ అని చెప్పి. కానీ చూడాలి మా సార్కి నచ్చుతుందో లేదో. మా సార్కి మాత్రం గ్రేవీ ఎక్కువ ఉంటేనే నచ్చుతుంది. మటన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. నేను పోసిన వాటర్ అంతా ఇనికిపోయి గ్రేవీ మాత్రం కొంచెంగానే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత yammi yammi యమ్మీగా ఉందో మటన్ అయితే. మస్తు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా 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 బాగుంది. మరి దీనికైతే గార్నిష్ చేయాలి కదా, అదేనండి డెకరేషన్ అయితే చేయాలి కదా. ఇంకో కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఫైనల్గా అలా లుక్ కనిపించాలి కదా మరి వీడియోస్లో, సో ఇందుకోసమని కలిపేశాను ఇవన్నీను. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చూడాలి మా ఊళ్ళో కర్రీ చేసేటప్పుడు ఎంత గొడవ చేశారో, తినేటప్పుడు చూడండి. బలగం మూవీలో కాక బావ బావమరుదులు గొడవ పెట్టుకున్నట్టు ములక బొక్క కోసం మా ఇంట్లో మాత్రం అన్నదమ్ములు గొడవ పడుతున్నారు. నాకంటే నాకు, నాకంటే నాకని. ఎట్టకేలకైతే మా చిన్నోడు మా పెద్దోడు ఫిఫ్టీ ఫిఫ్టీ తీసేసుకున్నారు.
Like, subscribe, comment, share. Thank you. Bye.